ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే నమః. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం సామం జామైం ఓం రాం ఓం ద్రం గణం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణు శక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమో నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. మా ఇంట్లో శ్రీనివాసుని నిత్యకృత్యం. మౌనంగా ఇంట్లో కూర్చొని ఉంటే కన్నుల ముందరనుంటావు. మౌనంగా ఇంట్లో కూర్చొని ఉంటే కన్నుల ముందరనుంటావు. కనకన రుచి అవు పాదాబ్జాల కాంతులీన చేస్తుంటావు. కనకన రుచి అవు పాదాబ్జాల కాంతులీన చేస్తుంటావు. మౌనంగా ఇంట్లో కూర్చొని ఉంటే కన్నుల ముందరనుంటావు. కనకన రుచి అవు పాదాబ్జాల కాంతులీన చేస్తుంటావు. మౌనంగా ఇంట్లో కూర్చొని ఉంటే కన్నుల ముందరనుంటావు. మౌనంలోన మనసు నుండి హృత్పద్మాన నిలవవుతావు. మౌనంలోన మనసు నుండి హృత్పద్మాన నిలవవుతావు. ననను తన తాళ భవల నన్నుంచుతుంటావు. ననను తన తాళ భవల నన్నుంచుతుంటావు. మౌనంగా ఇంట్లో కూర్చొని ఉంటే కన్నుల ముందరనుంటావు. సూక్ష్మ రూపంలోన దైవ తరంగల నందిస్తుంటావు. సూక్ష్మ రూపంలోన దైవ తరంగల నందిస్తుంటావు. అక్షయంగా భక్తి నిలిపి మౌన దక్షతనుంచుతుంటావు. అక్షయంగా భక్తి నిలిపి మౌన దక్షత నుంచుతుంటావు. వటస్థల వ్యూహ లక్ష్మితో ఆశీస్సులందిస్తుంటావు. వటస్థల వ్యూహ లక్ష్మితో ఆశీస్సులందిస్తుంటావు. తక్షణం ఊర్ధ్వముఖంగా ధ్యానమగ్నుని చేస్తుంటావు. తక్షణం ఊర్ధ్వముఖంగా ధ్యానమగ్నుని చేస్తుంటావు. మౌనంగా ఇంట్లో కూర్చొని ఉంటే కన్నుల ముందరనుంటావు. కనకన రుచి ఉపాదాబ్జాల కాంతులీన చేస్తుంటావు. మౌనంగా ఇంట్లో కూర్చొని ఉంటే కన్నుల ముందరనుంటావు.
ధ్యానంలోన తిరుమల ఆనంద నిలయాన్ని చూడమంటావు, ధ్యానంలోన తిరుమల ఆనంద నిలయాన్ని చూడమంటావు, గానంలోన నన్నుంచి యోగయానం జయిస్తుంటావు, గానంలోన నన్నుంచి యోగయానం జయిస్తుంటావు, జ్ఞానబోధ చేస్తుంటావు, కలం కదిలించమంటావు, నిరతం గానం చేయమంటావు, నిరతం గానం చేయమంటావు, జ్ఞానబోధ చేస్తుంటావు, కలం కదిలించమంటావు, నిరతం గానం చేయమంటావు. అనిశం అండగనుంటూ నాకు ప్రశాంతి నిందిస్తూ నా గానాన్ని నిరతం వింటుంటావు, నాకు ప్రశాంతినిస్తూ నా గానాన్ని నిరతం వింటుంటావు, నా గానాన్ని నిరతం వింటుంటావు. ధ్యానంలో నా తిరుమల ఆనంద నిలయాన్ని చూడమంటావు, గానంలో నన్ను యోగయానం జయిస్తుంటావు, జ్ఞానబోధ చేస్తుంటావు, కాలం కదిలించమంటావు, నిరతం గానం చేయమంటావు, అనిశం అండగనుంటూ నాకు ప్రశాంతిని ఇస్తూ నా గానాన్ని నిరతం వింటుంటావు, నా గానాన్ని నిరతం వింటుంటావు. మౌనంగా ఇంట్లో కూర్చొని ఉంటే కన్నుల ముందరనుంటావు, కనకన రుచి ఉపాదాబ్జాల కాంతులీన చేస్తుంటావు. మౌనంగా ఇంట్లో కూర్చొని ఉంటే కన్నుల ముందరనుంటావు, కనకన రుచి పాదాబ్జాల కాంతులీన చేస్తుంటావు. మౌనంగా ఇంట్లో కూర్చొని ఉంటే కన్నుల ముందరనుంటావు. మౌనంగా ఇంట్లో కూర్చొని ఉంటే కన్నుల ముందరనుంటావు, కనకన రుచి అవు పాదాబ్జాల కాంతులైన చేస్తుంటావు. మౌనంలో ఉన్న మనసు నుండి హృత్పద్మాన నెలవవుతావు, నన్ను తన తాళ భావాల నన్నుంటూతుంటావు. సూక్ష్మ రూపంలోన దైవ తరంగల నందిస్తుంటావు, అక్షయంగా భక్తి నిలిపి మౌన దక్షత నుంచుతుంటా, వట్టసల వ్యూహ లక్ష్మితో ఆశీస్సులందిస్తుంటావు. తక్షణం ఊర్ధ్వముఖంగా ధ్యానమగ్నుని చేస్తుంటావు. ధ్యానంలోన తిరుమల ఆనంద నిలయాన్ని చూడమంటావు, గానంలో నన్ను నుంచి యోగయానం జయిస్తుంటావు, జ్ఞాన బోధ చేస్తుంటావు, కలం కదిలించమంటావు, నిరతం గానం చేయమంటావు, అనిశం అండగనుంటూ నాకు ప్రశాంతినిస్తూ నా గానాన్ని నిరతం వింటుంటావు.
నా గానాన్ని నిరతం వింటుంటావు. మౌనంగా ఇంట్లో కూర్చొని ఉంటే కన్నుల ముందరనుంటావు. మౌనంగా ఇంట్లో కూర్చొని ఉంటే కన్నుల ముందరనుంటావు. కనకన రుచి పాదాబ్జాల కాంతులీన చేస్తుంటావు, కాంతులీన చేస్తుంటావు, కాంతులీన చేస్తుంటావు. మౌనంగా ఇంట్లో కూర్చొని ఉంటే కన్నుల ముందరనుంటావు. కనకన రుచి పాదాబ్జాల కాంతులీన చేస్తుంటావు. మౌనంగా ఇంట్లో కూర్చొని ఉంటే కన్నుల ముందరనుంటావు. శుభం భూయాత్. కలం గళం దైవజ్ఞాని అభినవశ్రీ విద్వాన్ కోశ్రీ, చెన్నై 49, 23/1/2025 గురువారం ఉదయం 9:30 నిమిషములకు భగవాన్ యొక్క సంకల్ప ప్రకారంగా వారు ఇచ్చినటువంటి అనుభవం మూలంగా రాసినటువంటిది. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.